Congress party పరిస్థితి ఏమంత బాగోలేదు. జాతీయ స్థాయిలో రోజు రోజుకు ఆ పార్టీ పరిస్థితి దిగజారుతోంది. కొన్ని రాష్ట్రాల్లో అనూహ్య విజయాలు సొంతం చేసుకుంటున్న ఆ పార్టీ మరికొన్ని రాష్ట్రాల్లో దారుణ పరాజయాలు చవిచూస్తోంది. దక్షిణాది రాష్ట్రాల్లో మాత్రం మిశ్రమ ఆదరణ ఉంది. కర్ణాటక, తెలంగాణలో ఆ పార్టీ అధికారంలో ఉంది. తమిళనాడు, కేరళలో కొంతవరకు ముద్ర చాటుకుంటుంది. కానీ ఏపీ విషయానికి వచ్చేటప్పటికీ 1% ఓట్ షేర్ను సైతం పొందలేకపోతోంది. దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తె షర్మిలకు పగ్గాలు అందించినా బలం పెంచుకోలేకపోతోంది. ys sharmila నాయకత్వంలో congress పార్టీ పుంజుకుంటుందని అంతా భావించారు. ఎన్నికల్లో వైసీపీ ఓటమితో ఆ స్థానాన్ని congress పార్టీ భర్తీ చేస్తుందని అంచనా వేశారు. కానీ కూటమి అధికారంలోకి వచ్చి 6 నెలలవుతుంది. దారుణ పరాజయం నుంచి ఇప్పుడిప్పుడే వైసీపీ బయటపడుతుంది. వైసీపీకి పెద్ద ఎత్తున నేతలు గుడ్ బై చెప్తున్నారు. కానీ ఎవరు congress వైపు చూడడం లేదు. అలాగాని congress సైతం పెద్దగా పోరాట పటిమ చూపడం లేదు. sharmila ప్రెస్ మీట్లకే పరిమితమవుతున్నారు. అదే పనిగా జగన్ను టార్గెట్ చేస్తున్నారు. వైసీపీపై విమర్శలు కొనసాగిస్తున్నారు. అయితే అధికార పక్షాన్ని విడిచిపెట్టి ఇప్పటికీ విపక్షాన్ని టార్గెట్ చేయడం congress పార్టీకి కొత్తగా వచ్చే ప్రయోజనం కనిపించడం లేదు. కనీసం ఎన్నికల తర్వాత కూడా congress పార్టీలో పెద్దగా మార్పు లేదు. sharmila ద్వారా ఆ పార్టీకి వచ్చే కొత్త ప్రయోజనం లేదు. దీంతో అదే పార్టీలో కొనసాగుతున్న కొద్దిమంది ఇతర పార్టీల వైపు వెళ్తున్నారు. మరికొందరు నేరుగా ఢిల్లీ వెళ్లి షర్మిలపై ఫిర్యాదు చేస్తున్నారు. దీంతో sharmila అంశం హైకమాండ్ కు చికాకుగా మారుతోంది. ఏపీ congress అధ్యక్షురాలుగా sharmila బాధ్యతలు తీసుకుని 8 నెలలవుతోంది. కానీ పార్టీ ఇంకా బాలారిష్టాలే దాటలేదు. షర్మిలకు బాధ్యతలు ఇచ్చిన వెంటనే congress పార్టీ పుంజుకుంటుందని అంతా భావించారు. అయితే పార్టీలో ఉన్న నేతలతో పాటు కార్యకర్తలను సైతం సమీకరించుకునేందుకు స్థితిలో sharmila లేరు. అందుకే పార్టీ 3 అడుగులు ముందుకి 4 అడుగులు వెనక్కి అన్నట్టు పరిస్థితి మారింది. దీంతో క్రమేపీ sharmila నాయకత్వంపై సైతం congress పార్టీలో వ్యతిరేకత ప్రారంభమైంది. ఆమె సీనియర్లను పెద్దగా పట్టించుకోవడం లేదన్న టాక్ ఉంది. వ్యక్తిగత అజెండాతో ముందుకెళ్లడంతో ఆమెపై విమర్శలు తీవ్రతరమవుతున్నాయి. అందుకే చాలా మంది సీనియర్లు ఆమెపై ఫిర్యాదులు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ఎన్నికల వరకు ఆమె చేసింది ఓకే. congress పార్టీని దారుణంగా దెబ్బతీశారు జగన్. అందుకే ఏపీలో జగన్ను దెబ్బ కొట్టాలని congress చూసింది. అందుకు షర్మిలను ప్రయోగించింది. కొంతవరకు సక్సెస్ అయింది. అయితే ఇప్పుడు congress పార్టీకి వ్యతిరేక కూటమిగా ఉన్న ఎన్డీఏలో ఏపీలో పాలక పక్షం ఉంది. తప్పనిసరిగా congress పార్టీగా sharmila కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయాలి. కానీ sharmila మాత్రం కూటమికి అనుకూలంగా ఉన్నారు. కూటమి కంటే వైసీపీనే ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు. అందుకే ఇప్పుడు congress పార్టీలో ఒక రకమైన అనుమానాలు ప్రారంభమయ్యాయి. కూటమి పార్టీలతో sharmila సయోధ్య ఏర్పాటు చేసుకున్నారని, congress పార్టీ బలోపేతానికి అస్సలు కృషి చేయడం లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సరిగ్గా ఇదే సమయంలో congress పార్టీలోని కొంతమంది సీనియర్లు హైకమాండ్ కు పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేస్తున్నారు. దీంతో congress అధినాయకత్వం ఏపీపై ఫుల్ ఫోకస్ పెట్టినట్లు సమాచారం. కొద్ది రోజుల్లో congress హైకమాండ్ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఇది కేవలం ప్రచారమా లేకుంటే వాస్తవమేనా అన్న చర్చ అయితే నడుస్తోంది.